మృగరాజా నమస్కారం. మృగరాజా, మీరు ప్రతిరోజు వేటకి వెళ్ళి ఎన్నో జంతువులు చంపేస్తున్నారు, కొన్ని జంతువులు గాయపరుస్తున్నారు. కాబట్టి మీరు వేటకి వెళ్ళకండి. మీ ఆహారం కోసం మేమే రోజుకో జంతువుని ఆహారంగా పంపిస్తాం.
చాలా మంచి ఆలోచన, నాకు నచ్చింది. సరే, రేపటి నుండి నాకు ఆహారంగా జంతువులను పంపించండి. పంపించకపోతే నా సంగతి తెలుసు కదా, వేటాడేస్తా.
మీరేం సందేహించకండి మహారాజా, తప్పక పంపిస్తాం.
సరే.
కొన్ని రోజుల తర్వాత. అయ్యో, ఈ అందమైన జీవితం ఇంతటితో ముగిసిపోతుంది. అడవిలో స్వేచ్ఛగా తిరుగుతూ ఆనందంగా గడిపేదాన్ని. ఈ సింహానికి ఆహారం అవ్వని లేదు. ఎలా తప్పించుకోవాలి? ఆ, భలే ఆలోచన వచ్చింది. మృగరాజా, నేను కుందేలును. ఈ రోజు మీకు ఆహారంగా వచ్చాను.
ఇంత ఆలస్యమా? నా కడుపు ఆకలితో మండిపోతుంది. ఎంత నిర్లక్ష్యం! నాకే కోపం తెప్పిస్తావా? నిన్ను వెంటనే చంపి తినేస్తా.
క్షమించండి మహారాజా, నేను తొందరగానే బయలుదేరాను. దారిలో మరొక సింహం నన్ను అడ్డగించింది. ఈ అడవికి నేనే రాజును అంది. అందుకే తప్పించుకొని వచ్చేసరికి ఆలస్యమైంది మహారాజా.
మరొక సింహమా? ఏది? ఎక్కడ? నేను నమ్మను.
పదండి మహారాజా, చూపిస్తాను. ఇదిగో ఈ బావిలో ఉంది.
ఇక్కడ ఉన్నావా? ఎవరు నువ్వు?
ఇక్కడ ఉన్నావా? ఎవరు నువ్వు?
ఈ అడవికి రాజును నేను.
ఈ అడవికి రాజును నేను.
నిన్ను చంపేస్తా.
నిన్ను చంపేస్తా. అమ్మయ్యా, నేటితో సింహం బాధ పోయింది. అడవిలో జంతువులందరూ స్వేచ్ఛగా తిరగవచ్చు. హే, సింహం చచ్చిపోయింది.
చచ్చిపోయింది.